ప్రాంతంలో ఆ వాళ్ళ బంధువులు, ఆ బంధువులకు డౌట్ రావడం డౌట్ రావడం వల్ల ఎందుకు పిల్లలను తీసుకొని పోవడము, ఇదంతా జరుగుతూ ఉంది, ఏం జరుగుతూ ఉందని చెప్పి వాళ్ళ ఆ, బావమరిది ఆ, రాజేష్ అని వాళ్ళంతా వెళ్తారు.
సరేనా?
పోయి చూస్తే అక్కడ చనిపోవడం జరిగింది అనమాట. మళ్ళీ తదనంతరం ఆ గ్రామస్తులు మొత్తం పోవడము రావడం జరిగింది. విషయం మాకు తెలిసి నైట్ నైటే ఆ, నేను అక్కడ వెళ్ళడం, మా సిబ్బంది గారు కూడా రావడము, బాడీని అంతా షిఫ్ట్ చేసి మన ఆ, మెడికల్ కళాశాల పులివెందుల మార్చి రూమ్లో పెట్టడం జరిగింది. వాళ్ళ నుంచి కేసు తీసుకొని సింహాద్రిపురం పోలీస్ స్టేషన్లో three nought two and one seventy four C R P C, అంటే పాత సెక్షన్లు చెప్తున్నా, ఆ, కొత్త సెక్షన్ ప్రకారం one nought three and one B N S one ninety four B N S S ప్రకారం కేసు నమోదు చేస్తాము. దానికి కారణం ఏమి, ఇతను ఇట్లా చేయడానికి, ఫ్యామిలీని ఆ, చంపడము, ఆ, ఇతను కూడా ఊరేసుకోవడం, ఏ కారణాలను ఉన్నాయా, ఇతర కారణాలు ఏమున్నాయా, ఆర్థిక కారణాలతో ఆరోగ్య కారణాలు ఏమున్నాయా, ఏమన్నా ఎక్కడి నుంచైనా ప్రెజర్ ఏమైనా ఉందా, ఎన్ని కోణాల్లో మా పై అధికారులకు నైటే తెలియజేశాను. ఆ, వారి యొక్క సూచనలు తీసుకొని కేసు దర్యాప్తు చేస్తాము. ఆ, నిజ నిజాలు కూడా నిగ్గు తేలుస్తాం. Thank you, thank you so much.